Welcome to Nalla news channel. Maheshwaram నియోజకవర్గంలో పోరన్న గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కందుల సమత ప్రకాష్ రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో గోవింద్ స్పెషల్ ఆఫీసర్ మహేశ్వరం మండలం SC cell general secretary Penjarla Yadaiah, Poranla గ్రామ ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు మదిలాపురం పాండు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు బడుగు కుమార్, ఇరముని మంజుల, మోడి మంజుల, పెంజర్ల మల్లేష్, రాజు, స్వర్ణగంటి పంచాయతీ కార్యదర్శి బడుగు రాఘవేందర్, గ్రామ శాఖ అధ్యక్షులు గూడ దామోదర్రావు, మహేశ్వరం మండల కురుమా సంఘం ఉపాధ్యక్షులు ఎర్ర యాదయ్య, తవిడి పాపయ్య, బుడుగు అంజయ్య, నందిగామ చంద్రశేఖర్, మెడి శేఖర్, జట్ట శ్రీను, మాజీ గ్రామ సభ్యుడు. కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు కందుల సమత ప్రకాష్ మాట్లాడుతూ ప్రతి ఒక్క పేదవారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. పురాణ గ్రామస్తులు, మహిళలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అమీర్పేట ఎర్ర నవీన్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది.
దళిత బంధు ఇస్తానన్నారు, దళిత బంధు కూడా ఇవ్వలే మనకు. ఆనాటి నుంచి కూడా ఇందిరమ్మ పొలాలు ఉన్నాయి, ఇందిరమ్మ ఇచ్చిన పొలాలు ఉన్నాయి, ఇందిరమ్మ ఇచ్చిన జాగాలు ఉన్నాయి, ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు ఉన్నాయి మన ఊర్లలో కానీ మనం ఎక్కడ చూసినా కూడా మన తెలంగాణలో కానీ. అయితే ఇప్పుడు కూడా పేద ప్రజలకి 66 గజాలలోనే ఇల్లు కట్టుకోమని చెప్పడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే మనము దిగువ మధ్య తరగతి వాళ్ళు, మనం పెద్ద ఇల్లు కట్టుకొని మధ్యలో వచ్చిన ఫండ్ సరిపోక మనం ఇల్లు ఆగిపోతుంది. అట్లా ఆగిపోకుండా ఉన్న ఇచ్చిన దాంట్లోనే మనం ఉండే విధంగా మనం మలుచుకొని కట్టుకునే విధంగానే ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది. కాబట్టి మీరు అందరూ వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకొని ఇల్లు కట్టుకోవాలని కోరుతున్నాం. ఎవరైనా కట్టుకోలేము, మేము కట్టుకోలేని పక్షంలో కూడా వీళ్ళకి తెలియజేస్తే మళ్ళీ ఇంకొకరికి అవకాశం ఉంటే వాళ్ళకు ఇచ్చే విధంగా కూడా ఉంటుంది. మన పోరట్ల విలేజ్కి ఇంత ఎక్కువ ఇల్లు అయితే ఈ విలేజ్కే మంజూరు అయినాయి. ఇప్పుడు చూసిన వాళ్ళ దాంట్లో మీరు మంచి కేదార్ కూడా మీ విలేజ్కి మంచిగా ఇల్లు ఇప్పించినందుకు మీరు ఒకసారి కృతజ్ఞతలు తెలపాల్సి ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నాకు.